అఖిల భారత రాష్ట్ర నాయకులు దాదాపుగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల అనుభవంతో ఇటు రైతులకు జరుగుతున్న అన్యాయం మీద అనేక పోరాటాలు చేస్తూ రేపు జరగబోయే పదహారో తారీఖున ఢిల్లీలో జరుగుతున్న ఇక రైతుల సమస్యలపై పోరాడుతున్న ఎన్నో ఎన్నో విధంగా మోడీ గారు చేస్తున్న ఆటంకాలపై ఎన్నో చర్చలు చేసి రైతులకు మంచి స్థాయిలో తీసుకెళ్లాలని బడ్జెట్ సమావేశంలో కూడా రైతులకు ఎటువంటి విధి విధ విధానాలపై చర్చ రాలేదు. దీంతో పాటుగా రైతులకు రావాల్సినది వాళ్లకు మిర్చి పంట కావచ్చు, ఇటు ధాన్యాలకు సంబంధించింది కావచ్చు, పత్తి పంటలు కావచ్చు. ఇవాళ మిర్చి మార్కెట్లో చూస్తూ ఉంటే మొత్తంగా పదహారు వేలు పదిహేడు వేలకే పలుకుతుంది. వాళ్లకు సంబంధించిన విషయాల మీద అఖిల భారత రాష్ట్ర నాయకులు మండలేకరం మనతో ఉన్నారు. సార్ చెప్పండి, మీరు రైతులకు సమస్యలపై నిరంతరం పోరాడుతున్నారు, దీని మీద మీరు
రైతు సమస్యల మీద అఖిల భారత రైతు కూలీ సంఘం చాలా కాలంగా పోరాడుతున్నటువంటి స్థితి ఉన్నది. మన ప్రాంతంలో చూసుకుంటే ప్రధాన పంటలైనటువంటి మిర్చి, పసుపు, పత్తి, ఇంకా ప్యాడీ ఇలాంటి పంటలు, వరి ధాన్యం లాంటి పంటలు ప్రధానంగా మన మహబూబాబాద్ జిల్లాలో పండిస్తారు. మిర్చికి మనకు ఇంటర్నేషనల్ మార్కెట్లో చాలా ప్రాధాన్యత ఉన్నది, దానికి డిమాండ్ కూడా ఉన్నది. ఎందుకంటే మానుకోట ప్రాంతంలో పండేటువంటి మిర్చి క్యాన్సర్ కారిక రోగాలను కూడా నయం చేసేటువంటి లక్షణాలు మన మిర్చిలో ఉన్నాయి. అందుకు దానివల్ల మన మిర్చికి చాలా డిమాండ్ ఉన్నది.
సరే, మొన్న చూస్తూ ఉంటే మార్కెట్లో ఇరవై నాలుగు వేల రూపాయలు పోయిన మిర్చి ఒకేసారి కుప్పకూలినట్టు పదిహేడు వేలకు వచ్చేసింది. దీని మీద మీరే మీ అభిప్రాయం?
ఇది వ్యాపారస్తులు అందరు కలిసి సిండికేట్ అయ్యి మిర్చి వ్యాపారాన్ని, మిర్చి వ్యాపారులు వాళ్ళ లాభాలు చేకూర్చడం కోసం అధిక మొత్తంలో మార్కెట్కి వచ్చేటువంటి మిర్చిని మొత్తం రేటు పడగొట్టి మొత్తం వేల వేలల్లో ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు ఉన్నటువంటి మిర్చి రేటును కారు చౌకగా అంటే పది పది పన్నెండు వేల నుంచి పదహారు వేలు పదిహేడు వేల వరకే తీసుకునేటువంటి స్థితి ఉన్నది. మొత్తం ఇక్కడ వ్యాపారులందరూ సిండికేట్ అయ్యి రైతును దెబ్బతీయటానికి, రైతు రైతు రైతుల శ్రమను కారు చౌకగా తీసుకోవడానికి ఇలా ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. అది దుర్మార్గమైనటువంటిది. మేము కోరేది ఏంటంటే ఒక మిర్చి బోర్డును ఏర్పాటు చేయాలి, ఒక నికరమైనటువంటి రేటును నిర్ణయించాలి. అట్లా అయినప్పుడే రైతుకు గిట్టుబాటు అవుతుంది. ఇలా మిర్చి పండించాలంటే ఒక ఎకరానికి లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల రూపాయలకు పైగా వే ఖర్చు అవుతున్నది. అదే కాకుండా శ్రమ కూడా ఎక్కువైతుంది. రకరకాల విత్తనాలు, రోగకారిక విత్తనాలు రావడం వల్ల దాంట్లో మార్కెట్లో కూడా పెస్టిసైడ్స్, రకరకాల పెస్టిసైడ్ పెస్టిసైడ్స్ వస్తున్నాయి. అది ఒకటి కొడితే ఇంకో రోగం దాపురించేటువంటి స్థితి వస్తుంది. అట్లా రైతులు విచ్చలవిడిగా పంటను కాపాడుకోవాలి, ఈ పంటకు గిట్టుబాటు కావాలి, నాకు ఈ శ్రమకు తగినటువంటి ఫలితం రావాలని చెప్పి ఆ మిర్చిని నమ్ముకున్నటువంటి రైతులందరూ కూడా ఇలా అధిక మొత్తాల్లో పెస్టిసైడ్స్ అంటే క్రిమిసంహారక మందులు కొట్టేటువంటి స్థితి కొనసాగుతుంది. అట్లా పెట్టుబడి ఎక్కువైతుంది. కూలీల ఏరటానికి కూడా ఇలా పెసరు పెసరగా పాలు పాలలాగా పెట్టి మిర్చిని కూడా కేజీకి ఇంత అని చెప్పి ఏరేటువంటి స్థితి ఇలా ఉంటుంది. అంటే కూలీలకు కూడా శ్రమ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా గిట్టుబాటు కావాలి కాబట్టి వాళ్ళు డిమాండ్ మేరకు రైతులు కూడా వాళ్ళకి ఇస్తున్నారు. అట్లా అధిక మొత్తంలో ఖర్చు అవుతున్నది, వ్యయం ఎక్కువ అవుతున్నది, రాబడి మాత్రం తక్కువ అవుతున్నది.
కాంగ్రెస్ ప్రభుత్వము అంతకుముందు చెప్పుకొచ్చింది రైతుల కోసమే మా పార్టీ, రైతుల కోసమే మా జీవితం అన్నట్టుగా వాళ్ళు మాట్లాడి కొన్ని ప్రభుత్వం అయితే ఏర్పాటు చేసుకుని ప్రభుత్వాన్ని ఇంకా రెండు నెలల నుంచి నడుపుతున్నారు. ఇప్పుడు మొత్తంగా చూస్తూ ఉంటే ఇక్కడ మహబూబాబాద్కి సంబంధించింది చూస్తే మనం మన ఇక్కడ ఏరియా సంబంధించింది చూసినా కూడా ఒక పార్టీ అతీతంగా ఎందుకు వాళ్ళను దగ్గర తీసుకోపోయి వాళ్ళకు గిట్టుబాటు ధర లేకుండా సిండికేట్కి తీసుకోవడానికి ముఖ్యంగా ఇటు బీజేపీ కూడా దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంటుందంట.
బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ వీళ్ళందరూ రైతులను నెమలి కంటికి ఏడుపొస్తే వేటగాడికి ముద్దు కాదు. వ్యాపారస్తుని లక్ష్యం ఏంటి? లాభాలు, బాగా లాభాలు పొందాలనేటువంటి లక్ష్యం వ్యాపారస్తునికి ఉంటుంది. ఇలా కాంగ్రెస్లో ఉండొచ్చు వ్యాపారస్తుడు, ఇలా అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ కావచ్చు, లేకపోతే బీజేపీ వచ్చినా, రేపు టీఆర్ఎస్ వచ్చినా, లేకపోతే తెలుగుదేశం వచ్చినా, ఏ పార్టీ వచ్చినా కూడా రాజకీయ రాజకీయాల నాయకులను ప్రలోభ పెట్టేందుకు వ్యాపార వర్గం కూడా ఇలా సమాయత్తం అవుతుంది. వాళ్ళకు వీళ్ళకు అనుకూలమైనటువంటి చర్యలు వాళ్ళు తీసుకోవాలి, వాళ్ళ లాభాలు చేకూర్చడానికి కూడా వ్యాపారస్తులు కూడా ముందు ముందుంటారు. అందుకోసం దాని మీద రైతాంగం మీద ఆ ప్రభావం అనేది చాలా పడుతుంది. రైతాంగాన్ని మేలు చేసేటువంటి ప్రభుత్వాలు ఇంతవరకు దేశంలో ఎవరు రాలేదు. ఎందుకంటే భారతదేశం మొత్తం కూడా వ్యవసాయ వ్యవసాయక దేశం. చిన్న చిన్న కమతాలు, లక్షల చిన్న చిన్న కమతాలతో ఆధారపడ్డటువంటి భారతదేశం. వ్యవసాయ రంగానికి లాభాలు వస్తే ఏమవుతుంది? వ్యవసాయ రంగం బాగా అభివృద్ధి అవుతుంది. కానీ పారిశ్రామికవేత్తలు పరిశ్రమలు నడవాలంటే వ్యవసాయ రంగం నుంచే కూలీలు పోవాలి. వ్యవసాయ గ్రామీణ ప్రాంతాల నుంచి కూలీలు ఉంటారు, పెద్ద చిన్న చిన్న రైతులు ఉంటారు. ఆ వ్యవసాయ రంగం నిర్వీర్యం అయితేనే వీళ్ళందరూ పోయి పరిశ్రమలలో పనిచేయటానికి, కార్మికుల పనిచేయటానికి ఉపయోగపడతారు. వ్యవసాయ రంగం లాభాలు చేకూరిస్తే పారిశ్రామిక రంగం అనేది దెబ్బతింటుంది. అందుకోసం వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేయడానికి ఏ పాలక పక్షం కూడా అధికారంలోకి వచ్చినా ఆ చర్యలే చేపడుతుంది తప్ప రైతాంగానికి మేలు చేసేటువంటి చర్యలు చేపట్టలే. ఎందుకంటే ఇలా పారి మొత్తం ఇతర దేశాలలో, అమెరికా కావచ్చు, మొత్తం బాగా అభివృద్ధి చెందినటువంటి దేశాలలో వాళ్ళ రైతాంగానికి వేల ఎకరాలలో చేసేటువంటి రైతాంగానికి వాళ్ళు సబ్సిడీలు ఇస్తున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీలు ఇస్తున్నారు. ఫార్టీ ఫైవ్, కొన్ని దేశాలు ఫార్టీ ఫైవ్ ఇస్తున్నాయి, కొన్ని దేశాలు ఫార్టీ పర్సెంట్ ఇస్తున్నాయి, కొన్ని దేశాలు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీలు కూడా వాళ్ళకు రైతాంగానికి ఇచ్చి ప్రోత్సాహం చేస్తున్నారు.
మన తెలంగాణలో సబ్సిడీ అనేది పది సంవత్సరాల సబ్సిడీని కట్ చేశారు.
అందుకోసమే
ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వాళ్ళకు మరి ఇప్పుడు కొత్తగా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ సబ్సిడీకి వెళ్ళి ఆ జోలికే పోవట్లేదు, అసలు ఆ రూట్కే వెళ్ళట్లేదు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
సబ్సిడీలు ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా ఎరువుల మీద ఉన్నటువంటి సబ్సిడీ, తర్వాత ఇన్పుట్ సబ్సిడీలు, రైతాంగానికి మనకు ఇంతకుముందు పంపులు ఇచ్చేది, పవర్ స్ప్రేయర్స్ ఇచ్చేది, లేకపోతే ఎల్టీ లోన్స్ ప్రకారం ట్రాక్టర్లు ఇచ్చేది, తర్వాత పైప్ లైన్లు ఇచ్చేది, స్ప్రింక్లర్లు ఇచ్చేది, ఇట్లా రకరకాల సబ్సిడీలతోటి విత్తనాలు కూడా సబ్సిడీ రేటుతోటి ఇచ్చేటువంటి స్థితి ఉండే. ఇలా అవన్నీ పోయినాయి. అవన్నీ పోయింది. ఏమొచ్చింది? రైతు బంధు పేరుతోటి ఎకరాన పదివేలు ఇస్తున్నా నేనా అని చెప్పి రైతు బంధు పేరుతోటి ఒక రైతులను మభ్యపెట్టడానికి అలా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ
రైతు బంధు ఇవ్వడం ఇటు, రైతు బంధు ఇచ్చిన తర్వాత ఒక్కసారిగా దాని మీద రైతు బంధు సబ్సిడీ కట్ చేశారు. సబ్సిడీ అమౌంటే రైతు బంధుకి ఇస్తున్నారనేది కనిపిస్తుంది. దీని మీద మేము
సబ్సిడీలు అన్నీ కూడా, ఇన్పుట్ సబ్సిడీలు అన్నీ కూడా రద్దు చేసి అవే రైతు బంధుగా ఇస్తున్నారు. అదే కాకుండా వ్యాపారస్తులకు లాభాలు చేకూర్చేవి ఇలా మిర్చి ఉన్నదండి, మనం చూస్తున్నాం పదహారు వేలు, పద్నా పద్నాలుగు వేలు, ఇరవై వేలు కూడా దాటినటువంటి స్థితి ఉన్నది. ఆ మిర్చి మీద ఇరవై ఐదు వేలు, ఇంకో వెయ్యి ఐదు వేల రూపాయలు ఎక్కువ పెంచడానికి రైతు బంధు అవసరం అవసరం లేదు. ఒక ఎకరాన ఇరవై ఇరవై ఐదు క్వింటాలు పండించేటువంటి రైతులు మన మహబూబాద్ ప్రాంతంలో ఉన్నారు, స్టేట్ వైడ్గా ఉన్నారు. ఇవాళ గిట్టుబాటు రావడం వల్ల ఒక కింటాకే పదివేలు వస్తున్నాయి. ఒక కింటాకే పదివేల లాభం వచ్చేటువంటి స్థితి ఉన్నప్పుడు నీ రైతు బంధు ఎవడికి కావాలి? ఇవాళ క్రిమిసంహారక మందుల రేట్లు పెంచుతీవి, ఎరువుల రేట్లు పెంచుతీవి, వ్యవసాయ పరికరాల రేట్లు పెంచుతీవి, రవాణా రేట్లు పెంచుతీవి, జీవిత అవసరాల వస్తువుల రేట్లు కూడా పెరిగినాయి. ఇలా నిత్యావసర వస్తువుల రేట్లు కనీసం జీలకర్ర కొనాలంటే వంద గ్రాముల జీలకర్రకు నూట యాభై రూపాయలు పెట్టుకుంటున్నాం మనం. ఇలా మిరియాలు ఉన్నాయి, అల్లం ఉన్నది, ఎల్లిగడ్డ ఉన్నది. ఇలా ఎల్లిగడ్డ మామూలు మధ్యతరగతి రైతులు కొనాలంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు ఎల్లిగడ్డ రేటు ఉన్నది. ఇది ఈ రేట్లు మనం ఎప్పుడైనా చూసినామా? అదేంది, అది రైతులు పండించేటే కదా. మరి రైతుకు గిట్టుబాటు ధర లేదు. మళ్ళీ తిరిగి మార్కెట్లోకి వచ్చి మామూలు ప్రజలు అయ్యే రైతులు ప్రజానీకం కొనేటువంటి వాట్లకు చాలా విపరీతమైనటువంటి రేట్లు పెట్టి కొనాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది.
ఢిల్లీలో జరుగుతున్న రైతులకు సంబంధించిన రేపు జరుగుతున్న రాస్తారోకో కావచ్చు, ఆ సంబంధించిన విషయాలు దాని మీద ఒక రెండు నిమిషాలు ఇవ్వండి.
ఢిల్లీలో జరుగుతున్నటువంటి పోరాటం గతంలో చాలా పెద్ద ఎత్తున జరిగింది. ఇలా మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చాడు. బహుళజాతి కంపెనీలకు ఉపయోగపడేటువంటి మూడు చట్టాలను రద్దు చేయాలని చెప్పి దాదాపు పద్నాలుగు నెలలకు పైగా దేశ రైతాంగం పోరాడినరు. దానికి గత్యంతరం లేక మోడీ క్షమాపణలు చెప్తున్నా అని చెప్పి చేతులెత్తి మోకాళ్ళ మీద కూర్చొని నమస్కారం చేసి దీన్ని రద్దు చేసుకుంటున్నా, మీ కోరికలు నేను అమలు చేస్తా అని చెప్పి రైతుల డిమాండ్లన్నీ కూడా ఆమోదిస్తా అని చెప్పి రాతపూర్వకంగా హామీ ఇచ్చిండు. దాంట్లో ప్రధానమైనటువంటి డిమాండు రైతాంగానికి ఒక లాభాలు చేకూర్చే విధంగా ఒక కమిషన్ వేసారు.
స్వామినాథన్ అనేటువంటి ఒక పెద్ద సైంటిస్టు, వ్యవసాయ అనుబంధ సైంటిస్ట్ అయినటువంటి స్వామినాథన్ తోటి ఒక కమిషన్ వేస్తే ఆయన అనేక సూచనలు చేశాడు. రైతుకు పెట్టుబడి శ్రమ కలిపి సీటు ప్లస్ ఫిఫ్టీ అంటే ఈ పెట్టుబడి శ్రమ కలిసి ఖరీదు కట్టి ఆ దాని మీద వచ్చేటువంటి దాని మీద ఖర్చు మీద యాభై పర్సెంట్ అదనంగా రేటు పంటకు రేటు కల్పిస్తే రైతుకు లాభాలు వస్తాయని చెప్పి ఒక సూచన చేశాడు. ఆ సూచనను ప్రధానంగా ఇలా రాజకీయ పార్టీలు ఆమోదించట్లేదు. ఇలా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వమే ఆ కమిషన్ వేసింది. ఆ కమిషన్ చేసినటువంటి సూచనలే బుట్టదాఖలు చేసేటువంటి స్థితి ఇలా కొనసాగుతుంది. అందుకోసం రైతులు కోరేది ఏంది, ఎంఎస్పికి గ్యారంటీ చేయాలి, మినిమం సపోర్ట్ ప్రైస్కు గ్యారంటీ ఒక చట్టం చేయాలని చెప్పి రైతాంగం కోరుకుంటుంది. ఇలా పరిశ్రమలలో పండించేటువంటి తయారయ్యేటువంటి ఉత్పత్తులకు ఇలా మినిమం ప్రైజ్ అనేది ఒకటి వాడు దాని మీద రేట్లు ఎంఆర్పి అనేది రేట్లు నిర్ణయిస్తాడు. అట్నే రైతుకు కూడా ఒక ఎంఎస్పి అనేది ఒక రేటు నిర్ణయించాలి, అంతకంటే తక్కువ మొద్దు అనేటువంటి రేటు నిర్ణయిస్తేనే గిట్టుబాటు అవుతుంది, రైతు బతకగలుగుతాడు, వ్యవసాయ రంగాన్ని కాపాడగలుగుతాం అని చెప్పి రైతాంగం కోరుకుంటుంది. అందుకోసం దాని మీదనే ఇప్పటికీ రెండు సంవత్సరాలు అవుతుంది, అది ఆమోదం పొందలే, అది అమలు చేయట్లేదు. తిరిగి ఎన్నికలు కూడా వస్తున్నాయి ఏప్రిల్లో, ఇలా మార్చి వస్తే నోటిఫికేషన్ వస్తుంది, ఏప్రిల్లో ఎన్నికలు జరిగేటువంటి స్థితి ఉన్నది.
విషయం ఒకటి, ఒక్కసారిగా రైతులకు కల్తీ విత్తనాలు ఇచ్చేసి మిత్త కలకలం లేస్తుంది. వాళ్ళకు ఆదుకునే నాదుడు లేదంటూగా మొత్తం చాలా బాధపడుతున్నారు. దీని మీద కల్తీ విత్తనం మీద అసలు ఎందుకు శ్రద్ధ చూపించలేదు? కనీసం వాళ్ళకు ఎటువంటి కంపెనీకి ఇవ్వాలి, వాళ్ళకి ఎటువంటి జీవోలు అమలు చేయాలి, ఆ కంపెనీ వాళ్ళకు ఏదో కావాల్సినది వీళ్ళ వీళ్ళే చేసుకుంటున్నారు. దీని మీద ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం ఎందుకు చొరవ తీసుకోవట్లేదు అనేది దాని మీద
ఇలా విత్తనాలు తయారు చేసేటువంటి కంపెనీలన్నీ కూడా ప్రభుత్వం అనుకూలంగా ఉన్నటువంటి కంపెనీలు, వాళ్ళంతా కూడా మంత్రులుగా ఉన్నారు, ఎమ్మెల్యేలుగా ఉన్నారు, పారిశ్రామికవేత్తలుగా ఉన్నారు. ఇలా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే ఆ గవర్నమెంట్ తల మీద తల మీద తల మీద తనే చర్య తీసుకునేటువంటి స్థితి ఏర్పడుతుంది. ఇలా అనేక విత్తన కంపెనీలు ఉన్నాయి. ఆ విత్తన కంపెనీలన్నీ కూడా ఇలా మొత్తం నకిలీ విత్తనాలను వెదజల్లి రైతుల మీద వెదజల్లి సొమ్ము చేసుకుంటున్నటువంటి స్థితి ఇలా భారతదేశంలో కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, లేదా తెలంగాణ కావచ్చు, పక్కనున్న మహారాష్ట్ర కావచ్చు, దేశవ్యాప్తంగా రైతుల డిమాండ్ మేరకు ఇలా మిర్చి విత్తనం ఉన్నది, మిర్చి విత్తనం కోసం ఇలా బాగా డిమాండ్ పెరిగితే ఆ విత్తనాలన్నీ వాడు ముందుగానే తయారు చేసుకోకపోతే నకిలీ అన్నీ కూడా తీసుకొని వచ్చి రైతుల కంటగట్టేటువంటి స్థితి ఇలా ఉన్నది. ఇలా ప్రభుత్వాలు కూడా పకడ్బందీ చర్యలు, ఒక వ్యవసాయ విధానం, వ్యవసాయానికి చట్టబద్ధమైనటువంటి పరిస్థితి, ఆ చట్టాలను అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. ఇలా నకిలీ విత్తనాలు తయారు చేసేటువంటి వాళ్ళ మీద ఇలా కేసులు పెట్టవచ్చు. ఇలా జాతీయ ఉపాధి దానికి సంబంధించినటువంటి హక్కులకు సంబంధించినటువంటి కేసులు కూడా అనేకం ఉన్నాయి. ఆ చట్టాలను అమలు చేసేటువంటి నాదులు లేడు. ఒకవేళ రైతు పోయి ఇలా ఇక్కడ ఉన్నటువంటి డీలర్ మీదనో లేకపోతే రిటైలు దుకాణాల మీదనో దాడులు చేసేటువంటి స్థితి ఉన్నది. అయితే దానికి ఒక పెద్ద ఎత్తున దానికి ఒక యంత్రాంగం కూడా ఉన్నది నకిలీ విత్తనాలు తయారు చేసేటువంటి వాళ్ళ మీద. అది ప్రభుత్వం చాలా సీరియస్గా చర్యలు తీసుకొని దాన్ని నిర్మూలిస్తే తప్ప అది కాదు. ఇలా బెల్లం బెల్లం ఉన్నది, బెల్లాన్ని రద్దు చేయాలి. ఇలా సమ్మక్క సారక్కకు పోయేటువంటి బెల్లం దానికి ఆధార్ కార్డు కావాలి. ఇలా బంగారం అని చెప్పి సమ్మక్క సారక్కకు సమర్పించేటువంటి బెల్లం మీద కూడా నిషేధించే స్థితి కొనసాగుతుంది. ఎందుకంటే గుడంబ తయారు చేస్తారని. గుడంబ తయారు చేస్తే ఏమవుతుంది అంటే ఇలా వాళ్ళు పెట్టేటువంటి బ్రేవరీస్ కంపెనీలన్నీ కూడా దెబ్బతింటాయి. బ్రేవరీస్ కంపెనీలు దెబ్బతినడానికి వాళ్ళ బ్రాండీ షాపులు నడవవు, వైన్ షాపులు నడవవు. కాబట్టి బెల్లాన్ని రద్దు చేస్తున్నాడు. అదేవిధంగా ఇక్కడ విత్తనాలు అదేవిధంగా అంత పక్కడ్బందీగా విత్తనాల కంపెనీల మీద కూడా చర్యలు తీసుకొని నకిలీ విత్తనాల బెడద లేకుండా చేసినప్పుడు రైతుకు కొంత ఉపశమనం కలిగేటువంటి స్థితి కూడా కొనసాగుతుంది.
ఇది పరిస్థితి అంతా మొత్తంగా చూస్తూ ఉంటే రైతులకైతే రైతులే రాజు అని చెప్పిన నాయకులు కావచ్చు, రాష్ట్ర నాయకులు కావచ్చు, అటు కేంద్ర నాయకులు కావచ్చు, రైతులు రాజులను చెప్పడం మాత్రమే నామపూర్వకం మాటపూర్వకం అయితే చేశారు. కానీ రైతులకు కావాల్సిన నిధులు సంబంధించినవి, వాళ్ళ కార్పొరేషన్ సంబంధించింది, సబ్సిడీ సంబంధించింది మాత్రం ఎక్కడా చూపించకుండా గోల్మాల్గా గోల్మాల్గా చేస్తున్నారు. మొన్న చూస్తూ ఉంటే కల్తీ విత్తనంలో కలకలం మహబూబాబాద్ జిల్లాలో కూడా జరిగింది. దీని మీద సంబంధించిన అధికారులకు ఇటు జిల్లా కలెక్టర్ కావచ్చు, ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు కావచ్చు, ఎవరు ఏమి ఏమీ ఎరగనట్టుగానే పట్టి పట్టించుకున్నారనేది కూడా కనిపిస్తుంది. మొన్నటి మొన్నటి అందరి టీవీ కూడా దాని మీద స్పెషల్ ఫోకస్ కూడా పెట్టింది. ఎటువంటి విషయంలో అయినా కూడా రైతులకు ఎటువంటి విషయంలో అయినా కూడా చాలా బాధాకరమైన విషయాలు సార్ కూడా చెప్పారు. దానికి సంబంధించింది ఇప్పుడు ఢిల్లీలో జరగబోయే పదహారో తారీఖున భారీ ఎత్తున రాస్తారోకో అయితే జరుగుతుంది. దీన్ని అందరూ సమ్మెగా భావించి అందరూ దాన్ని సపోర్ట్ చేయాల్సిందిగా కూడా చెప్తున్న విషయం అయితే కనిపిస్తుంది. అందరి టీవీ ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్ మహబూబాబాద్ నుంచి.